ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు పొందిన మేధావులు, ఒక జాతి మొత్తానికి స్ఫూర్తి ప్రదాతలు, అసామాన్యమైన అభిమానుల్ని సంపాదించిన వారు ఎందరో ప్రముఖులు 40 ఏళ్ల లోపే చనిపోయారు. SWAMY VIVEKANANDA కూడా 39 ఏళ్ల 5 నెలల 22 రోజులకు తను 40 ఏళ్ల వరకు బతకనేమోననే అంచనాలను నిజం చేస్తూ ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోయారు. వివేకానంద చిన్నప్పుడు చాలా దూకుడుగా ఉండేవారు. ఒక్కోసారి ఆయన్ని శాంతింపచేసేందుకు తలపై నీళ్లు పోసేవారు. చిన్నతనంలోనే సన్యాసి అవుతానని, వాళ్లతో కలిసి తిరగడమంటే తనకిష్టమని ఆయన చెప్పేవారు. సాధువుల గొంతు విని బయటికి పరిగెత్తే వివేకానందను కట్టడి చేయడానికి గదిలో పెట్టి తాళం వేసి వాళ్ళు వెళ్ళాకే మళ్లీ తెరిచేవారు. వివేకానందకున్న అద్భుతమైన మేధాశక్తి వల్ల అందరూ అక్షరాలు నేర్చుకునే వయసులో రాయడం, చదవడం మాత్రమే కాదు, చదివిన విషయాలన్నీ ఆయనకు గుర్తుండేవి. ఆయన చదరంగం ఆటలో మంచి నైపుణ్యం ప్రదర్శించేవారు. శాస్త్రీయ సంగీతంలో శిక్షణ తీసుకోవడమే కాకుండా పకావజ్, ఇస్రాజ్, సితార్, తబలా వంటి వాయిద్యాలు కూడా వాయించేవారు. పాటలు పాడడం, కర్రసాము, కుస్తీ, స్విమ్మింగ్ కూడా ఆయనకెంతో ఇష్టం. వివేకానంద పాటల్ని ఎంతో ఇష్టపడే ఆయన గురువు రామకృష్ణ పరమహంస ఓసారి ఆయన పాటల్ని వింటూనే జ్ఞాన సమాధిలోకి వెళ్ళిపోయారు. వివేకానంద తర్కంతో ఆలోచించి సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునేవారు. ఆయన 5.8 అడుగుల ఎత్తుతో, మంచి స్వరంతో, విశాలమైన నుదురు, గుండ్రని పెద్ద కళ్లతో, దృఢమైన శరీరంతో కుస్తీ యోధుల్లా ఉండేవారు. ఆయన నిత్యం నిద్రలేమితో బాధపడుతూ ఒక్కోసారి ఎంతో కష్టపడి కేవలం 15 నిమిషాలు మాత్రమే నిద్రపోయేవారు. వివేకానంద తండ్రి ఆయనకు పెళ్లి చేయాలని భావిస్తే ఆయన మాత్రం బ్రహ్మచారిగా జీవితాంతం సన్యాసిలా బతకాలనుకునేవారు. తండ్రి చనిపోయాక కుటుంబ పోషణ కోసం మెట్రోపాలిటన్ ఇన్స్టిట్యూట్లో పాఠాలు చెప్పడం మొదలుపెట్టారు. 1886లో గొంతు క్యాన్సర్తో రామకృష్ణ పరమహంస ఆరోగ్యం విషమించడంతో తన వారసుడిగా వివేకానందను ప్రకటించారు. తన సందేశం వివేకానంద ద్వారా ప్రపంచవ్యాప్తం కావాలని భావించిన రామకృష్ణ 1886 ఆగస్టు 16న మహాసమాధిలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత రామకృష్ణ మిషన్ను ఏర్పాటు చేసిన వివేకానంద 1898లో కోల్కతాలో ప్లేగు మహమ్మారి విజృంభించినప్పుడు అక్కడే ఉండి ప్రజలకు సహాయ కార్యక్రమాలు నిర్వహించారు. ప్రపంచం మొత్తం చుట్టి రావాలని భావించిన వివేకానంద వారణాసి వెళ్లి అక్కడ పండితులు, సన్యాసులతో మాట్లాడి తర్వాత బుద్ధుడు తొలి ఉపదేశం ఇచ్చిన సారనాథ్కు వెళ్లి అక్కడి నుంచి అయోధ్య, లక్నో మీదుగా ఆగ్రా, తర్వాత బాంబే, అక్కడి నుంచి పూణే వెళ్తున్నప్పుడు బాలగంగాధర తిలక్తో పాటు యాదృచ్ఛికంగా ఒకే కారులో ప్రయాణించారు. తిలక్ ఆహ్వానం మేరకు 10 రోజులు ఆయనింట్లోనే ఉండి తర్వాత రైలులో బెంగళూరుకు, అక్కడి నుంచి మైసూరు వెళ్లి మైసూరు మహారాజా అతిథిగా కొన్ని రోజులు బస చేశారు. అమెరికాకు వెళ్లి భారత సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పాలన్న వివేకానంద పర్యటనకు అయ్యే ఖర్చును మైసూరు మహారాజానే భరించారు. 1893 మే 31న మద్రాసు నుంచి స్టీమర్ వెనిన్సులాలో తన అమెరికా ప్రయాణాన్ని మొదలుపెట్టిన వివేకానంద మాతృభూమి కనుమరుగయ్యేంత వరకు స్టీమర్ డెక్ పై నుంచి చూస్తూనే ఉన్నారు. ఆ స్టీమర్ కొలంబో, సింగపూర్, హాంకాంగ్ల మీదుగా జపాన్లోని నాగసాకి చేరుకుని జూలై 14న అక్కడి పోర్ట్ యోకోహామా నుంచి ఇంప్రెస్ ఆఫ్ ఇండియా అనే నౌకపై అమెరికా బయలుదేరారు. అదే నౌకలో ప్రయాణిస్తున్న జంషెడ్జీ టాటాతో వివేకానందకు స్నేహం ఏర్పడింది. అమెరికాలోని వాంకోవర్ నుంచి చికాగోకు రైలులో వెళ్లి అక్కడ జరిగిన ధర్మ సంసద్లో పాల్గొన్నారు. అక్కడున్న వేల మంది ప్రతినిధుల్లో వివేకానందనే అతి చిన్న వయస్కుడు. మాట్లాడే వరుసలో 31వ వ్యక్తిగా అవకాశం వచ్చిన వివేకానందకు ప్రసంగం ముందే సిద్ధం చేసుకోకపోవడంతో గుండె వేగంగా కొట్టుకోవడం మొదలై గొంతు భయంతో పూడుకుపోయింది. డాక్టర్ బైరోజ్ ఆయన పేరు పిలవగానే సరస్వతీదేవిని ఒకసారి తలుచుకుని వేదికపైకి అడుగుపెట్టి sisters and brothers of America అని ప్రసంగం మొదలు పెట్టగానే 2 నిమిషాల పాటు అక్కడున్న అందరూ చప్పట్లు కొడుతూనే ఉన్నారు. చప్పట్లు ఆగిన తర్వాత తన ప్రసంగాన్ని మొదలుపెట్టి భారత్ తరపున అమెరికాకు ధన్యవాదాలు చెప్పి హిందూ మతంలోని పరమత సహనం గురించి చెప్తూ అన్ని మతాల అంతిమ లక్ష్యం దేవుణ్ణి చేరడమేనని వివరించారు. ఆ ప్రసంగంతో అమెరికాలోని చాలా నగరాల ప్రజల నుంచి ప్రశంసల వర్షం కురవడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయనకు అభిమానులు ఏర్పడ్డారు. ఆ సంవత్సరం మొత్తం అమెరికాలోని తూర్పు ప్రాంతాల్లో పర్యటించి భారత్కు తిరిగి వస్తూ ఇంగ్లాండ్లో ఆక్స్ఫర్డ్ ప్రొఫెసర్ మ్యాక్స్ ముల్లర్ను, బిపిన్ చంద్రపాల్ను కలిశారు. ఆయన తిరిగి మద్రాసులో అడుగుపెట్టి అక్కడి నుంచి కుంభకోణం వెళ్లారు. ప్రతి చోటా ప్రజలు వీధుల్లో చేరి అపూర్వ స్వాగతం పలకడమే కాకుండా ఒక చిన్న స్టేషన్లో ఆయన్ను చూసేందుకు ప్రజలు పట్టాలపై పడుకుని రైలును ఆపించారు. వివేకానంద కోల్కతాలోని తన ఆశ్రమంలో బాతులు, గొర్రెలు, ఆవులు, మేకలు పెంచేవారు. ఆయనకెంతో ఇష్టమైన పెంపుడు కుక్క బాగా మరణించినప్పుడు గంగా తీరంలోని ఒక ప్రార్థనా స్థలం ఆవరణలో సమాధి చేశారు. రసగుల్లా అంటే వివేకానందకు చాలా ఇష్టం. Swami Vivekananda the feasting fasting monk అని ఆయన జీవిత చరిత్రకు పెట్టిన పేరును బట్టే ఆయనంత భోజన ప్రియుడో తెలుస్తుంది. వేదాలు, వేదాంతాలపై పుస్తకాలు కొనకముందే ఆయన కొన్న పుస్తకం ఫ్రెంచ్ కుకింగ్ ఎన్సైక్లోపీడియా. పండ్లలో జామపండు, లేత కొబ్బరి గుజ్జులో పంచదార, ఐస్ వేసుకుని తినడం, ఐస్ క్రీమ్ అంటే కూడా ఆయనకు చాలా ఇష్టం. గాంధీజీలానే మేకపాలు తాగేవారు. అప్పుడప్పుడు మోటాస్వామి అని తన మీద తనే జోకులేసుకునేవారు. SWAMY VIVEKANANDA కాళ్లు వాచిపోయి కుడికంటి చూపు మందగించి ఎప్పుడూ జ్వరంతో, ఎడమ ఛాతీలో తరచూ నొప్పితో శ్వాస తీసుకోవడం కూడా కష్టమయ్యేది. పైగా తండ్రిలాగే ఆయనకు కూడా మధుమేహం ఉండేది. వారణాసి నుంచి తిరిగి వచ్చాక ఆరోగ్యం మరింత విషమించడంతో ప్రముఖ వైద్యుడు సహానంద్ సేన్ గుప్తా సలహా మేరకు 21 రోజుల పాటు కనీసం నీరు కూడా త్రాగలేదు. మరణానికి 2 రోజుల ముందు యేసుక్రీస్తు కూడా తన శిష్యులు చేతులు కడుక్కోవడానికి స్వయంగా నీరిచ్చేవారు అని చెప్తూ సిస్టర్ నివేదితకు తన చేత్తోనే భోజనం వడ్డించారు. మహాసమాధి రోజు వివేకానంద త్వరగా లేచి ప్రార్థనా స్థలంలో 3 గంటల పాటు ధ్యానం చేసి శిష్యులతో కలిసి భోంచేశారు. సాయంత్రం 4 గంటలకు వేడిపాలు తాగి బాబూరాం మహారాజ్తో వాకింగ్కు వెళ్లి మళ్లీ తన గదిలో ధ్యానం చేసి శిష్యుడిని తల దగ్గర ఫ్యాన్ పెట్టమని చెప్పి నిద్రపోయారు. తర్వాత నుదుటిపై చెమటలు పట్టి చేతులు వణకడంతో దీర్ఘ శ్వాస తీసుకున్నారు. రాత్రి 9:10 ఆయన్ను నిద్రలేపేందుకు స్వామి ప్రేమానంద, స్వామి నిత్యానంద్ ప్రయత్నించగా ఎలాంటి స్పందన లేదు. డాక్టర్ మహేంద్రనాథ్ మజుందార్ వచ్చి కార్డియాక్ అరెస్టుతో ఆయన మరణించినట్టు ధృవీకరించారు. అలా తను 40 ఏళ్ల వరకు బతకనని వివేకానంద తరచుగా చెప్పే మాట నిజమైంది. భారతజాతి స్ఫూర్తిప్రదాత, యువతకు ఇప్పటికీ ఆదర్శప్రాయుడు, అపర మేధావి, దైవాంశ సంభూతుడు అయిన SWAMY VIVEKANANDA జీవితం అలా పరిసమాప్తమైంది.